మన పొట్టోడైతే వీడియోలు మంచి మంచిగా చేస్తుండని చెప్పి మా వేములవాడలో ఉన్న బాబాయ్ అయితే కొన్ని గిఫ్ట్లు అయితే పంపించిండు. ఇదైతే ప్రమోషన్ కాదుల్లో, అయినా అభిమానంతో పంపినప్పుడు అయినా కూడా జరంత మంచి చేద్దామని చెప్పి దీని గురించి అయితే చెప్తున్నా. ఈ ఫోటోలో చూడుర్రి, నా పొట్టోడు బంగారం లెక్కున్నాడు కదా. ఫోటోలనే కాదు, నా కొడుకు ఏడున్నా ఎట్లున్నా బంగారమే. ఇగి చిన్న ఆల్బమ్ చూడుర్రి, అసలు ఎంత గమ్మత్తున్నది. గిదైతే నేను ఏడ చూడలే. దీని మీద Kruthik_kushi memories book అని రాసి పెట్టున్నది. మన పొట్టోడు పెద్ద పెరిగినాక ఇవన్నీ చూసి ఎంత సంబరపడతాడు కదా. బుజ్జి బుజ్జి ఆల్బమ్లు కూడా తయారు చేసి ఇస్తారట తక్కువ టైంలోనే. అట్లనే T shirts, cups, key chains, bottles printing కూడా చేస్తారు లో. గివ్వన్నీ చెప్పి అడ్రస్ చెప్పకపోతే మళ్ళీ మీరు ఆగమాగం గారా చెప్పుర్రి. ఇక అడ్రస్ అయితే చెప్పేత్తా. ఇది మన near Ramesh Babu guest house, second bypass road దగ్గర ఉంటుంది. అయ్యో, ఈయన్నే ముచ్చట చెప్పుకుంటుంటేనంటే ఆ బాబాయ్ పంపించిన చాక్లెట్లన్నీ పొట్టోడు తిననే తింటాడు, మళ్ళీ దగ్గులేసి పాడవుతుంది. నేనైతే పోతున్నుల్లా, బాయ్.